రండి, రక్షణ పొందండి.
వినండి, యేసు ప్రేమించును, యేసు స్వస్థపరచును,
యేసు రక్షించును, యేసు నిత్య జీవమిచ్చును. Philadelphia AG church వారు నిర్వహించు యూత్ ఉత్సవ్.
యూత్ ఉత్సవ్.
ముఖ్య ప్రసంగికులు రెవరెండ్ Charles పి జాకబ్ గారు
ఈ లోకములో బతకడానికి, పైకి రావడానికి నీకు మార్గాలు లేకపోవచ్చు. నా దేవుడు నిన్ను నడిపించగలడు, నిన్ను నిలబెట్టగలడు, నిన్ను స్థిరపరచగలడు, నీ ఇంటిని కట్టగలడు ఆయన.
మరియు doctor reverend Philip P Jacob గారు.
గుండె నిండా యేసు ఉంటే కన్నీళ్ళే ముత్యాలు.
మరియు జాయిస్ చార్లెస్ గారు శక్తివంతమైన స్తుతి ఆరాధన చేసెదరు. సమయం రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తొమ్మిది అనగా ఈ బుధవారం.
సమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు.
స్థలం Y S R colony grounds, Y S R colony, Vijayawada. వివరాలకు మా cell numbers nine seven zero one one double zero four double zero మరియు nine seven zero four one double zero four double zero.
రండి, యేసయ్య మీ నిందకు ప్రతిగా రెట్టింపు ఘనతను ఇచ్చును.